ధూమో రాత్రిస్థతా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. మరణ సమయమున వాయువు మరియు కఫము ప్రకోపించును. అందుచే అంతఃకరణమున అంధకారము నిండియుండును. ఆ సమయమున సమస్త ఇంద్రియములు కట్టెవలే జడములగును. స్మృతి భ్రమలో పడును. మనస్సు అతి చంచలముగను క్షబ్దముగను అగును. ప్రాణములు నలువైపుల నుండి అణచివేయబడి అడ్డగింపబడును. శరీరమందుగల అగ్ని ప్రకాశము నశించును. నలువైపులా పొగయే ఆవరించియుండును. ఇందుచే శరీరమున గల జీవజ్యోతి అంతమొందును. చంద్రుని ఎదుటకు నీటితో నిండియున్న మేఘము వచ్చినప్పుడు పూర్తిగా చీకటిగాని పూర్తిగా వెలుతురుగాని ఉండక కొంత కొంత మబ్బుతో కప్పబడియున్న ప్రకాశము ఉండు రీతిని ఆ సమయమున జీవుని యందు ఒక విధమగు స్తబ్దత్వము ఏర్పడును. అప్పుడాతడు మరణించి ఉండడు మరియు స్పృహలోనూ ఉండడు. అతని జీవితము మరణాసన్న స్థితికి వచ్చి అడ్డగింపబడి ఉండును. ఈ విధమగు జీవుని పైన నలువైపుల నుండి మనస్సు, బుద్ధి మరియు ఇంద్రియముల ఒత్తిడి పడినప్పుడు జీవితమంతయు కష్టించి ఆర్జించిన ఫలము పూర్తిగా వ్యర్థమైపోవును. చేతికి వచ్చిన వస్తువునే పోగొట్టుకొనినప్పుడు మరలా ఆ వస్తువును అప్పుడే సంపాదించగలమని చెప్పుటకు అవకాశమే ఉండదు కదా. ప్రాణప్రయాణ సమయమున ఇలాంటి దుస్థితియే ప్రాప్తించును. ఇదంతయు శరీరము లోపల సంభవించు అవస్థ. ఇక శరీరమునకు బయట కూడా ఇదే రీతిని ప్రతికూలావస్థ సంభవించుచో, అనగా కృష్ణపక్షము, రాత్రి సమయము, అందుపైన దక్షిణాయనమునందలి ఏదో ఒక మాసము, అనగా ప్రాణప్రయాణ సమయమున జననమరణ చక్రమును అమలునందుంచు ఈ విధమగు లక్షణములు ఒకదానికొకటి తోడగుచో అతని చెవులకు బ్రహ్మస్వరూప ప్రాప్తి అనడి మాట ఎటుల వినిపించగలదు? ఇట్టి దురవస్థలో దేహపాతమును పొందిన మానవుడు చంద్రలోకము వరకు మాత్రమే పోగలడు. అతడు కొంతకాలమైన పిమ్మట మరలా ఈ లోకపు జంజాటనమునందే వచ్చి చిక్కుకొనును. నేను ప్రాణప్రయాణమునకు అకాలము అని చెప్పినదిదియే. జనన మరణమనడి గ్రామమునకు చేర్చునట్టి కష్టప్రదమగు ధూమ్ర మార్గము ఇదియే.
ఇది కాకగల రెండవదగు అర్చిరాది మార్గము మిక్కిలి ప్రకాశము గలది, స్వతంత్రమైనది, సమస్త విధములగు శాంతి సుఖములచే కూడియున్నది, తిన్నగా నివృత్తి మార్గము అనగా మోక్షము వరకు చేర్చునట్టిదియు అయి ఉన్నది. శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ విధముగా యోగుల శుక్ల కృష్ణ మార్గములన్నీ లేదా అర్చిరాది మరియు ధూమ్ర మార్గములనిడి రెండు మార్గములను అనాది కాలము నుంచి వచ్చుచున్నవి. ఇందు మొదటి మార్గము సరళమైనది, తిన్ననైనది అయి ఉన్నది. రెండవది వంకరటింకరి అయినది అయి ఉన్నది. అందుచే వీటిని గురించి నీకు విపులీకరించి చెప్పి తిని. నీవు ఇందలి సుమార్గము మరియు కుమార్గములను చూచుకొనుము, మంచి చెడ్డల నిర్ణయము చేసుకొనుము, హితాహితములను తెలుసుకొనుము. ఆ పిమ్మట నీకు కళ్యాణకరమగు సాధనమును అనుసరించుము. ఎవనికైనా శ్రేష్టమైన బలిష్టమైన నావ కనిపించినప్పుడు అతడెన్నడైనా లోతైన నీట దుముకునా? చక్కని సులభమైన సుగమమైన మార్గము తెలిసినప్పుడు ఎవడైనా అరణ్యమందలి వంకరటింకరియగు సుగమము కాని మార్గమున కాలిడునా? అమృతము మరియు విషములందలి భేదము తెలిసినవాడెన్నడైనా అమృతమును పారవేయనా? ఇదే రీతిని సరళ మార్గమును చూచినవాడు ఎన్నడునూ కఠినమగు మార్గమున పోడు. ఇదే విధముగా సత్యమేది, అసత్యమేది, మంచి ఏది, చెడ్డ ఏది అని చక్కగా పరీక్షించి తెలుసుకొనవలెను. ఈ రీతిని చక్కగా పరీక్షించి తెలుసుకొనిన వానికి ఏదైనా వికట ప్రసంగము వచ్చి పడినప్పటికీ కూడా ఏ విధమగు హానిని కలిగించదు. అటుల కానిచో దేహపాత సమయమున గొప్ప అనర్థము వాటిల్లును. ఈ రెండు మార్గములను గురించి భ్రాంతి కలుగుటచే చాలా చెడుగు సంభవించును. జీవితమంతయు చేసిన యోగాభ్యాసము వ్యర్థముగా పోవును. అంత్య సమయమున జీవుడు అర్చిరాది మార్గమును మరచిపోయి ధూమ్ర మార్గమును పట్టుచో అతడు మరల సంసార బంధమున పడవలసి వచ్చును. జనన మరణ చక్రమున పడి భ్రమతో తిరగవలసి వచ్చును.
నీవీ కష్టములనన్నింటినీ తెలుసుకుని సులభముగా వీటిని దాటుటకై ఇంత స్పష్టముగా విపులీకరించి చెప్పి తిని. ఈ రెండు మార్గములందును ఒక మార్గము వలన జీవుడు బ్రహ్మస్వరూప మహత్వమును పొందును, మరి ఒక దాని వలన జనన మరణ బంధమున చిక్కుకొనును. ఈ మార్గములలో ఎవనికి ఏ మార్గము దైవయోగము వలన ప్రాప్తించునో అదియే ఆతని మార్గము.